క్రీస్తునందు ఉండి మృతులైన వారు మొదట లేతురు అన్నట్టు తప్పకుండా ప్రభు ఆయన నాడు లేపుతాడు. మనమందరం కూడా చూస్తాం. కాబట్టి ఆ నిరీక్షణతో మరి మనం ముందుకు సాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాఘనుడవైన దేవా, స్తోత్రం. ఈ యొక్క రాత్రికాల సమయంలో మా ప్రియులు దాసుడు రాజారత్న గారు ఆయన నీ యందు నిద్రించాడు ప్రభువా. మరి ఆయనను మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఈ రాత్రి ఇక్కడ సమకూడి ఉన్నాం. దేవా స్తోత్రం. మాకు ఒక నిరీక్షణ ఉంది నాయన, శుభప్రదమైన నిరీక్షణ. భూమి మీద ఈ యొక్క నివాసము శిథిలమైపోయినా కానీ నీ చేత కట్టబడినది అది నిత్యమైన నివాసం అని సెలవిచ్చింది. ఆ నివాసము నాయన మరి ఆ నివాసాలను ఉంటామని సెలవిచ్చింది. మేము దిగంబరులం కాక నాయన మరి వస్త్రం ధరించుకున్న వారు కనబడతామని సెలవిచ్చారు. అయినా అలాంటి కృపలను మా జీవితాలలో దయచేయమని నీ దాసుని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఇంటికి పెద్దగా, ఊరుకు పెద్దగా, సంఘానికి పెద్దగా తను ఉండి మంచి పేరు సంపాదించుకొని ప్రభా మరి ఈ లోకాన్ని విడిచారు ప్రభా. ఆయన అడుగు జాడల్లో, మీ అడుగు జాడల్లో ప్రభు నడవడానికి కృప దయచేయమని ఆయన కుమార్తెలను, ఆయన కుమారులను, మనుమలను, మనమరాలను, మరి ఆయన కుటుంబ సభ్యులు ಎಲ್ಲరిని కూడా దీవించండి. రాత్రికాల సమయంలో ఇంకా మేము మిమ్మల్ని స్తుతించుండగా మాకు తోడుగా ఉండమని యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇగో, ఇగో, ఇగో.
ఇక్కడ సైడ్ పెట్టండి.
కింద పెడదామండి క్యాండిల్స్.
నాన్న.
దాని ముందు పూలు.
అమ్మ దగ్గరికి.
అక్క.